VEGHA nine NEWS కి స్వాగతం. భీమిలి బీచ్ తీరంలో రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డి తన కుమార్తె నేహారెడ్డి పేరిట నిర్మించిన అనధికార నిర్మాణాలను కేంద్ర పర్యావరణ పరిరక్షణ కమిటీ శుక్రవారం పరిశీలించింది. భీమిలి బీచ్లో కోస్తా నియంత్రణ మండలి సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి నేహారెడ్డి పెద్ద ఎత్తున కాంక్రీట్ నిర్మాణాలు జరపడంపై జనసేనకు చెందిన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ కేసును విచారించిన రాష్ట్ర హైకోర్టు అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను నేహారెడ్డి ఖర్చులతోనే కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కట్టడాల కారణంగా పర్యావరణ విధ్వంసం తీవ్రంగా జరిగిందన్న అభిప్రాయంతో పర్యావరణ నిపుణుల కమిటీ కూడా హైకోర్టు నియమించి నివేదిక ఇవ్వాల్సిందిగా ఆదేశించింది. అందులో భాగంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీకి చెందిన principal scientist M Sri Ramakrishna, coastal zone management authority chief scientist doctor V V S Sharma, రాష్ట్ర కాలుష్య నివారణ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పివి ముకుందరావు, కేంద్ర పర్యావరణ విభాగం సైంటిస్ట్ సౌమ్య దుప్పల, కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖకు చెందిన సైంటిస్ట్ సిహెచ్ మురళీకృష్ణలతో కూడిన నిపుణుల బృందం శుక్రవారం ఈ నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించింది. హైకోర్టులో కేసు దాఖలు చేసిన పీతల మూర్తి యాదవ్ నుంచి విధ్వంసపూరిత కట్టడాలకు సంబంధించిన వివరాలను కమిటీ సేకరించింది. ఈ కమిటీ నివేదికను రాష్ట్ర హైకోర్టుకు సమర్పించనుంది.